నమస్తే, welcome to AV news. Bharat Ratna మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమం నారాయణఖేడ్ పట్టణంలోని ఎమ్మెల్యే స్వగృహంలో కార్యకర్తలతో కలిసి జరుపుకున్న శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి. శాసనసభ్యులు మాట్లాడుతూ నేటి భారతవని అభివృద్ధిలో రాజీవ్ గాంధీ పాత్ర కీలకమని అన్నారు. దానికి ఉదాహరణే నేటి అంతరిక్షంలో మనం సాధిస్తున్న విజయాలు. ఆర్థిక వ్యవస్థ సరళీకరణ, పంచాయతీ వ్యవస్థ, టెలికాం రంగం ఇలా ఇంకా ఎన్నో నిర్ణయాలు మనం చూస్తున్న అభివృద్ధికి అప్పుడే వేసిన మెట్లు. ఈ సందర్భంగా ఆయనను తలుచుకుందామని అన్నారు. ఆనాడు ఆయన ముందు చూపే నేడు భారతదేశ అభివృద్ధి అని అన్నారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు Shri Patlolla Sudhakar Reddy, municipal vice chairman Daram Shankar, Ramakrishna, MD Hashamali, Shajid, Mumtaz, Subhoor, Brahmam, Narasimha Reddy, Pandarireddy, Amrit, Majeed, Swamidas, Arjun గార్లు, మండల మరియు గ్రామస్థాయి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరి కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు. స్వర్గీయ రాజీవ్ గాంధీ ఏదైతే మన దేశంలో చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. IT సెక్టర్లో కానీ, కమ్యూనికేషన్ సెక్టర్లో కానీ, తర్వాత స్థానిక సంస్థలలో మార్పులు తీసుకురావడం జరిగింది.
పొద్దుగాల 10 గంటల దాకా లేడీస్ టైలర్ పెడదాం.
గతంలో అభివృద్ధి, పల్లెలు అభివృద్ధి చెందాలంటే బడ్జెట్ అనేది ఉండకుండే.
నడుస్తలేదే. ఏమున్నది అందులో? 5 రూపాయలు 10 రూపాయలు అంతేనా?
మన రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే జవహర్ రోజ్గార్ యోజన అని చెప్పేసి నేరుగా కేంద్ర ప్రభుత్వ నిధులు సర్పంచ్ అకౌంట్లో చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానిది, మరి రాజీవ్ గాంధీ గారి.
లేడీస్ అంటే మళ్ళీ దవాఖాన వర్కర్స్ కావాలి.
ఈరోజు ప్రతి పశువుల కాపరి దగ్గర కూడా సెల్ ఫోన్ ఉన్నదని అంటే దానికి మూల కారణం మన గౌరవ రాజీవ్ గాంధీ గారు. ఎందుకంటే ఆ రోజు కమ్యూనికేషన్ రంగంలో చాలా టెక్నాలజీలో కార్యక్రమాలు చేపట్టి ఈ స్థాయికి తీసుకురాచిన ఘనత కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వానిది, మరి రాజీవ్ గాంధీ గారిది అని చెప్పి చెప్తా ఉన్నాం. అదొకటే కాకుండా రాజ్యాంగ సవరణ 73, 74వ పంచాయత్ రాజ్ 73, 74వ రాజ్యాంగ సవరణ చేసి స్థానిక సంస్థలకు బలోపేతం చేసే విధంగా కృషి చేసిన ఘనత కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం మరి రాజీవ్ గాంధీ అని చెప్పక తప్పదు. తర్వాత ముఖ్యంగా అత్యధిక యువత ఉన్న దేశం అంటే ప్రపంచంలో భారతదేశం అని చెప్పేసి గుర్తించి 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారిది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పేసి చెప్తా ఉన్నాను. చాలా అభివృద్ధి కార్యక్రమాలలో కూడా ముఖ్యంగా మనకు ఈ రిజర్వేషన్లు ఏవైతే కల్పించారో అప్పుడు గతంలో ఇందిరాగాంధీ గారు కల్పించినటువంటి 6% రిజర్వేషన్ల వలన ఎస్టీ సోదరులు మరియు 16% రిజర్వేషన్ల వలన ఎస్సీ సోదరులు ప్రతి దాంట్లో కూడా ఈరోజు ఉద్యోగాలు పెద్ద పెద్ద పొజిషన్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు, తర్వాత గెజిటెడ్ ఆఫీసర్లు, తర్వాత ప్రతి చిన్న ఉద్యోగాలలో కూడా వారికి చాలామంది ఈరోజు పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నారంటే గౌరవ స్వర్గీయ ఇందిరాగాంధీ గారి కారణం. అట్లాగే ఈరోజు స్థానిక సంస్థలల్లో ఏదైతే రిజర్వేషన్లు కల్పించిండ్రో ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ రిజర్వేషన్లు కల్పించిన ఘనత మన స్వర్గీయ రాజీవ్ గాంధీ గారిది అని చెప్పక తప్పదు. అదొకటే కాకుండా దాని తర్వాత మళ్ళా 50% రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత కూడా మన కాంగ్రెస్ పార్టీది అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు మనం అందరము రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలను అవన్నీ చిరస్మరణీయం. ఈరోజు వారిని గుర్తుంచుకొని వారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. వారి ఆత్మకు భగవంతుడు శాంతి చేకూరాలని చెప్పేసి, తర్వాత ఇది త్యాగాల కుటుంబం, భారతదేశం గురించి వారి తల్లి ఇందిరాగాంధీ గారు, తర్వాత ఆయన కూడా మన భారతదేశాన్ని దానికి బలి కావడం జరిగింది. కాబట్టి ఎన్నో వారి త్యాగాల వలనే ఈరోజు ఇంకా ప్రజాస్వామ్యం బతుకుంది, ఈరోజు ఇంకా ప్రజాస్వామ్యం కొనసాగుతుందని చెప్పి చెప్తా ఉన్నాను. కాబట్టి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆత్మస్థైర్యం ఇవ్వాలి. వారు ఇంకా ముందు ముందు ఈ రాజకీయాలలో ఈ దేశ భవిష్యత్తు గురించి పాటుపడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ మన భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇస్తూ మనోస్థైర్యం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.